చాలామంది చూడండి, చర్మ వ్యాధులు ఉంటాయి. ఈ చర్మ వ్యాధులు ఎలాంటివి అంటే, నువ్వు ఏ మందన వాడు, అది పోతుంది, మళ్ళీ వస్తుంది. కొంతమంది నా దగ్గరకు వస్తూ ఉంటారు. సరే, ఇట్లా జపం చేసుకో బాబు, ఇట్లా ఇట్లా అని చెప్తాను, ఏదో టెక్నిక్. అది పోతుంది, ఎగిరి గంతులు వేస్తాడు. మళ్ళీ ఒక త్రీ మంత్స్ తర్వాత వస్తాడు, మళ్ళీ వచ్చింది స్వామి అంటాడు, మళ్ళీ వస్తుంది అది. చర్మ వ్యాధి అన్నది పునరావృతం అవుతూనే ఉంటుంది ఆ రోగం. మరి దానికి ఏం చేయాలయ్యా? జిల్లేడు ఆకులు తీసుకొని ఆ యొక్క రసముతో లోన కొద్దిగా పసుపు వేయాలి. పసుపేసి దాన్ని బాగా మదించి ఎక్కడైతే నీకు ప్రాబ్లం ఉందో అక్కడ రాసుకోవాలి. ఏమవుతుందో తెలిసిన చర్మ వ్యాధులు తొందరగా పోతాయి. మళ్ళీ ఇంకా రావడానికి నీకు చాలా టైం పడుతుంది. అంటే ఒక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అట్లా పట్టవచ్చు. మళ్ళీ అలా వచ్చిందనుకోండి, మళ్ళీ అలా తెచ్చుకోవడమే.